ఏదేవుడికి బంతి పువ్వు అంటే ఇష్టం? పూజలో ప్రాముఖ్యత ఏమిటో తెలుసా? పువ్వులు అనేక రకాలు. సప్తవర్ణాల సంగమం అందాల హరివిల్లుని గుర్తు చేస్తాయి. కొన్ని పువ్వులు అత్యంత మృదువుగా ఉంటే మరికొన్ని ముగ్ధమనోహరంగా కనువిందు చేస్తాయి. ఇక స్థిరత్వానికి చిహ్నం బంతి పువ్వులు అని చెప్పవచ్చు. బంతి పూలను శుభకార్యాల్లో, పూజల సమయంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. దండలు గుచ్చి దేవుళ్లకు అలంకరిస్తారు. ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు తప్పని సరిగా బంతి పువ్వులతో చేసిన దండను ఉండాల్సిందే. పూజలో మందారం, గులాబీ, బంతి, చామంతి వంటి పువ్వులను కూడా ఉపయోగిస్తుంటారు. అయితే బంతి పువ్వు ప్రాముఖ్యత ఏమిటి? పూజలో దీనిని ఎందుకు ఎక్కువగా ఉపయోగిస్తారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజు బంతి పువ్వుకున్న ప్రాముఖ్యత గురించి వివరంగా తెలుసుకుందాం. హిందూ మతంలో అన్ని పువ్వులు వేర్వేరు ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అదేవిధంగా బంతి పువ్వుకు కూడా దాని సొంత ప్రాముఖ్యత ఉంది. ఇది పూజ నుంచి వివాహం, కలశ స్థాపన, గృహోపకరణం మొదలైన శుభ కార్యక్రమాల్లో తప్పనిసరిగా ఉపయోగిస్తారు. బంతి పువ్వు జీవితంలో సానుకూలతను తెస్తుంది. దుర్గాదేవికి ఎరుపు బంతి పువ్వులు, శివునికి తెల్లటి బంతి పువ్వులు, విష్ణువుకు పసుపు బంతి పువ్వులు సమర్పిస్తారు. నాయకత్వ లక్షణాలను నేర్పించే బంతి. దేవుడికి బంతి పూలు సమర్పించడం వల్ల జ్ఞానం, సంపదలు చేకూరుతాయని చెబుతారు. ఈ పువ్వులోని ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఇది మనిషిలోని అహంకారాన్ని తగ్గిస్తుంది. ఈ పువ్వు ఒక వ్యక్తిలోని మంచి నాయకుని గుణాలను కూడా చెబుతుంది. ఒక మంచి నాయకుడు వేల మందిని తనతో పాటు నడిచేలా ఎలా మార్గదర్శనం చేయాలో బంతి పువ్వుని చూసి తెలుసుకోవాలి. బంతి పువ్వు స్థిరత్వానికి చిహ్నం. దీనితో పాటు శుభం కలగాలంటూ ఇంటి ద్వారానికి బంతి పువ్వుల దండను కడతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.